నమస్కారం. ఒక కథ వింటే చాలు మన జీవితంలో కోరుకున్నవన్నీ నెరవేరుతాయంటే ఎప్పుడైనా అనిపించిందా? మన హిందూ ఇతిహాసం రామాయణం సరిగ్గా ఇదే మాట ఇస్తోంది. మరి ఈరోజు మనం రామాయణాన్ని భక్తితో వినడం వల్ల కలిగే ఫలాలు, అంటే ప్రతిఫలాల గురించి, దానినే ఫలశ్రుతి అంటారు, దాని గురించి వివరంగా తెలుసుకుందాం. చూశారుగదా, రామాయణం మొదట్లోనే ఎంత శక్తివంతమైన వాగ్దానముందో. అయితే ఇక్కడొక చిన్న కండిషనుంది. అదేంటంటే ఊరికే అలా చెవులతో వినేయడం కాదు, పూర్తి భక్తితో ప్రతి మాటను అర్థం చేసుకుంటూ వినాలి. అలా విన్నప్పుడు మాత్రమే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కృపతో మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుందని ఈ గ్రంథం చెబుతోందన్నమాట. సరే, మనం ముందుకు వెళ్లే ముందు అసలు ఈ ఫలశ్రుతి అనే మాటకు అర్థమేంటో క్లుప్తంగా చూద్దాం. చాలా సింపుల్. సంస్కృతంలో ఫల అంటే మనకు తెలుసు కదా, పండు లేదా ప్రతిఫలం. శృతి అంటే వినడం. సో రెండూ కలిపితే ఒక పవిత్ర గ్రంథాన్ని వినడం వల్ల కలిగే మంచి ఫలితాల గురించిన వివరణే ఈ ఫలశ్రుతి. సరే, ఇన్ని రకాల ఫలితాలు అంటున్నాం, మరి వీటన్నింటికీ మూలమేంటి? అన్నింటికంటే ప్రధానమైనది ఫౌండేషన్ లాంటిదేదైనా ఉందా? ఉంది. అదే విష్ణు యొక్క కృప. మనం ఇక చూడబోయే ప్రతి ఒక్క ప్రయోజనం ఈ దైవిక అనుగ్రహం నుంచే వస్తుందన్నమాట. చూడండి, మళ్ళీ అదే పాయింట్ వస్తోంది. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే ఇది కేవలం చెవులతో వినే యాంత్రికమైన ప్రక్రియ కాదు, మనస్సుతో వినాల్సిన కథ. మనం ఎంత శ్రద్ధగా, ఎంత భక్తితో వింటామో ఆశీర్వాదాలు కూడా అంత బలంగా ఉంటాయన్నమాట. సో అసలు సీక్రెట్ అంతా కథ వినడంలో లేదు, ఆ కథలో మనం ఎంతలా లీనమైపోతున్నామనే దానిలో ఉంది. సరే, ఈ ఆధ్యాత్మిక భక్తి, ఈ శ్రద్ధ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మన రోజువారీ జీవితంలోకొస్తే, అంటే మన ఉద్యోగం, మన వ్యాపారంలో ఇది నిజమైన విజయంగా ఎలా మారుతుంది? ఆసక్తికరంగా ఉంది కదా? ఇప్పుడు అదే చూద్దాం. చూడండి, ఈ వాగ్దానాలు ఎంత నిర్దిష్టంగా, ఎంత క్లియర్గా ఉన్నాయో. ఉద్యోగం చేస్తున్నా సరే లేదా సొంతంగా వ్యాపారం చేస్తున్నా సరే, రామాయణ శ్రవణమనేది వాళ్ళని తమ తమ రంగాల్లో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందని ఈ గ్రంథం ఒక రకమైన భరోసా ఇస్తోంది. అంటే ఆధ్యాత్మిక సాధన అనేది మన లౌకిక విజయానికి అడ్డంకి కాదు, నిజానికది ఒక మార్గం అని ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. వృత్తిపరమైన విజయానికి అంతిమ ఫలితం ఏంటి? కేవలం సక్సెస్ అవడమేనా? కాదు, రాణించడం. అంటే తమ ఫీల్డ్లో ఒక వెలుగు వెలగడం. మూల గ్రంథంలో వాడిన పదమిదే, రాణిస్తారు. సరే, ఉద్యోగం, వ్యాపారం అంతా బాగానే ఉంది. కానీ విజయం కేవలం ఆఫీస్కే పరిమితం కాదు కదా. ఇప్పుడు ఈ ఆశీర్వాదాలు మన వ్యక్తిగత జీవితంలోకి, అంటే మన కుటుంబంలోకి ఎలా వస్తాయో చూద్దాం.
ఈ ఆశీర్వాదాలు చూస్తుంటే ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కుటుంబ శ్రేయస్సుకు, దాని ఎదుగుదలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో. సంతానం లేని వారికి సంతానం కలగడం, పిల్లల ఎదుగుదల చూసి తల్లులు సంతోషించడం, పెళ్లికాని వారికి వివాహం జరగడం, అంతేకాదు మొత్తం కుటుంబం అభివృద్ధి చెందడం, వంశం నిలబడటం, ఇవన్నీ కలిస్తేనే కదా ఒక సంపూర్ణమైన సంతోషకరమైన కుటుంబ జీవితమనేది.
వారి ఆశీర్వాదాలు. సంతానం లేని స్త్రీలకు గొప్ప పుత్రులు పుడతారు.
సరే, వ్యక్తిగత జీవితం, కుటుంబం అంతా చూశాం.
శుభకార్యాలు, బంధువులు, సామాజిక బంధాలు.
మరి ఇప్పుడు ఈ సానుకూల శక్తి మన ఇంటి గడప దాటి మన బంధుమిత్రులను, మన సామాజిక జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఒకసారి చూద్దాం.
శుభకార్యాలు, బంధువులు, సామాజిక బంధాలు.
ఇక్కడ గమనించాల్సినవి మూడు ముఖ్యమైన విషయాలు.
సామాజిక మరియు గృహ సామరస్యం.
ఒకటి, సంపాదించిన డబ్బు మంచి పనులకు ఉపయోగపడటం. రెండు, ఏవో కారణాల వల్ల దూరమైన బంధువులు కూడా తిరిగి వచ్చి కలవటం.
డబ్బు మంచి పనులకు ఉపయోగపడుతుంది. దూరంగా ఉన్న బంధువులు వచ్చి కలుస్తారు.
ఇక మూడు, చాలా కాలంగా ఆగిపోయిన శుభకార్యాలు జరగడం.
నిలిచిపోయిన శుభకార్యాలు జరుగుతాయి.
ఆలోచించండి, ఈ మూడు జరిగితే ఆ సామాజిక జీవితం ఎంత సంతోషంగా, సామరస్యంగా ఉంటుందో కదా. ఇంటికి మంగళతోరణం, అబ్బా ఎంత అందమైన మాట కదా ఇది. మామూలుగా మనం పండగలకి, శుభకార్యాలకి తోరణాలు కడతాం.
ఇంటికి మంగళతోరణం కట్టబడుతుంది.
అవి శుభానికి, స్వాగతానికి గుర్తు.
ఇది వేడుకలు, శుభాలు మరియు ఆనందానికి ప్రతీక.
అంటే రామాయణాన్ని శ్రద్ధగా వినేవాళ్ల ఇల్లు నిరంతరం ఒక పండగలాగా సంతోషంతో, శుభాలతో కళకళలాడుతూ ఉంటుందని దీని అర్థం.
ఆనందానికి ప్రతీక.
ఇప్పటిదాకా మనం చూసిన ప్రయోజనాలన్నీ మన జీవితానికి, మన కుటుంబానికి, అంటే ఈ లోకానికి సంబంధించినవి.
పితృదేవతల ఆనందం ఒక ఆధ్యాత్మిక సంబంధం.
కాని ఈ కథ యొక్క శక్తి కేవలం ఇక్కడికే పరిమితం కాదు. అది మనల్ని దాటి మన పితృదేవతల ఆధ్యాత్మిక లోకానికి కూడా చేరుకుంటుందని ఒక నమ్మకం. పితృదేవతలు సంతోషిస్తారు.
రామాయణ శ్రవణం వల్ల పితృదేవతలు కూడా సంతోషిస్తారు.
వినడానికి చాలా చిన్న వాక్యంలా అనిపించొచ్చు, కాని ఇది చాలా లోతైన విషయం. మన సంస్కృతిలో పితృదేవతల ఆశీస్సులకు చాలా ప్రాధాన్యత ఉంది. వాళ్ళు సంతోషంగా ఉంటే మన జీవితం కూడా సాఫీగా సాగుతుందని నమ్ముతాం. సో ఒక రకంగా రామాయణ శ్రవణం మనల్ని మన మూలాలతో తిరిగి కరుపుతోందన్నమాట. ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని గొప్ప ఫలాల గురించి వివరించిన తర్వాత చివరిగా ఈ గ్రంథం ఒక ఆత్మీయమైన పిలుపునిస్తుంది.
అందరూ రామాయణాన్ని చదివి ఆనందించండి.
అదేంటంటే, అందరూ రామాయణాన్ని చదివి ఆనందించండి, అంతే. బహుశా ఇన్ని ఫలాలకన్నా ఆ కథ చదవడం వల్ల, వినడం వల్ల కలిగే ఆనందమే అన్నింటికన్నా గొప్ప ఫలం కావచ్చు. ఏమంటారు? సరే, ఈ విశ్లేషణను మనం ఈ యొక్క ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి, కేవలం వినోదాన్ని ఇవ్వడమే కాకుండా వినేవారి జీవితంలోని ప్రతి ఒక్క అంశాన్ని, అంటే కెరీర్, ఫ్యామిలీ, సమాజం, చివరకు ఆధ్యాత్మికతలు కూడా మార్చేస్తానని వాగ్దానం చేసే ఒక కథలో ఎంత శక్తి దాగి ఉంటుందో.
ఒక కథ వినేవారి జీవితాన్ని మార్చగలదు.
నిజంగా అద్భుతం కదా. నమస్కారం.